మ్యాంగో సీజన్ వచ్చిందంటే అందరికీ ముందు గుర్తొచ్చేది avakaya. వేడివేడి అన్నంలో mango pickle వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే ఆ టేస్టే వేరే లెవెల్. అండ్ కంపల్సరీ డైలీ తింటాం. అండ్ వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకునే పికిల్ కంటే ముందే వన్ ఆర్ టూ మ్యాంగోస్తో కంపల్సరీ పికిల్ చేస్తాం కదా, అలా మేము చేసాం టేస్ట్ చేయాలనేసి ఆ ప్రాసెస్ చూసేద్దామా. మ్యాంగోని నీట్గా క్లీన్ చేసి వాటర్ లేకుండా తుడుచుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పికిల్ కోసం మసాలా ప్రిపేర్ చేద్దాం. వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మెంతులు, వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర. కలర్ చేంజ్ అయ్యే వరకు రోస్ట్ చేయాలి. చల్లారాక ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ రెండు ఎల్లిపాయ గడ్డల్ని పొట్టు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి కచాపచాగా. ఇందులోనే ముందుగా నాలుగు ఎల్లిపాయలు తీసి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడి కోసం వన్ టీ గ్లాస్ ఆయిల్ తీసుకొని లైట్ గా హీట్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసుకుని ఎల్లిపాయలు ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ కారం two spoons, salt one and half spoons అన్ని వన్ బై వన్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడే లిటిల్ బిట్ పసుపు కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకునేటప్పుడే చాలా ఆకలి వేస్తుంది ఆ అరోమాకి. ఇందులో ఎంతమంది ఈ ఆవకాయకి ఫ్యాన్స్ ఉన్నారు అండ్ ఈ సీజన్ స్టార్ట్ అవ్వగానే ఇలా ముందుగానే పికిల్ చేసుకొని తినే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆల్రెడీ చేసి ఉంటే కామెంట్ చేయండి.